Jagan Mohan Reddy అసెంబ్లి సమావేశాలకు వెళ్లకుండా ప్రతిపక్ష హోదా అడగటం సిగ్గుచేటని చీపురుపల్లి ఎమ్మెల్యే కళా వెంకటరావు అన్నారు. ప్రజలివ్వని హోదాని ప్రభుత్వం ఎలా ఇస్తుందని ప్రశ్నించారు. జగన్ తానా అంటే బొత్స తందానా అంటున్నారని ఆయన మండిపడ్డారు.
ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ఇప్పటికీ విధ్వంసకరమైనటువంటి కార్యక్రమాలతోటే జగన్మోహనరెడ్డి ముందుకు సాగుతున్నాడు తప్ప, ప్రజాస్వామ్యంలో పదకొండు సీట్లు ఇచ్చి నూట యాభై నాలుగు నుంచి పదకొండు సీట్లు ఇచ్చి అపోజిషన్లో కూర్చోమంటే కూర్చోవడం లేదు. ఆయన కూర్చోకుండా నేను వచ్చేస్తాను, జైల్లో పెట్టిన మూడేళ్ళు మూడు మాసాలు ఉంటాను, మళ్ళీ బయటకు వచ్చేస్తాను, మళ్ళీ కార్యక్రమాలు చేస్తాం, మళ్ళీ పార్టీని మనం ముందుకు తీసుకెళ్దాం, మళ్ళీ నాకు ప్రజలు ఓటే చేస్తారని చెప్పుకుంటున్నాడు. ప్రజాస్వామ్యయుతంగా పనిచేయాల్సినటువంటి పనులు చేయడంలా, రాజ్యాంగాన్ని లక్ష్య పెట్టడం లేదు, విచ్ఛిన్నం చేస్తున్నాడు. ఎవరైనా బుద్ధుండేటటువంటి వ్యక్తి అయితే గవర్నమెంట్ చేస్తుండే కార్యక్రమాలు ఎవరు పార్టిసిపేట్ చేయకండి, టెండర్లు వేయకండి, నేను వస్తే అవన్నీ మళ్ళీ విధ్వంసం చేస్తాను అని చెప్పి చెప్పేటటువంటి పరిస్థితి ఎప్పుడైనా మనం ఈ డెబ్బై ఎనభై ఏళ్ళలో ఏ పార్టీ వాళ్ళైనా ఏ రాజకీయ నాయకుడైనా చెప్పినటువంటి విషయం ఎక్కడైనా చూసామా? మరి వింత వైఎస్ఆర్సిపి పార్టీకి నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి, ఆయన వెనకాల వంతు పాడేటటువంటి బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళందరూ తబలాలు కొడుతున్నారు. ఈ రఫా రఫా అంటే ప్రజల్లో ఎలా ఉంటుందండి అని చెప్పేవాడు ఇందులో లేరు. మరొక నాలుగు రఫాలు కొడదామండి అని చెప్పేవాళ్ళే ఉన్నారు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉంది, బొత్స సత్యనారాయణ గారు అక్కడ మేము ఉద్యమం చేస్తాం అని అంటున్నారు. అపోజిషన్లో ఉన్నప్పుడే స్టీల్ ప్లాంట్ గుర్తుకొస్తుందా? పదిహేను ఏళ్ళు మంత్రిగా ఉన్నారు, ఆయన ఎంపీగా ఉన్నారు, వాజ్పేయి డబ్బు ఇచ్చినప్పుడు చూశాడు ఆయన. ఆ రోజుల్లో పద్దెనిమిది వేల కోట్లు వాజ్పేయి ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ నిలబెట్టారు. చంద్రబాబు నాయుడు గారు అందులో వాజ్పేయి గవర్నమెంట్కి సపోర్ట్ ఇచ్చేవారు. ఈయన మంత్రి అయిన తర్వాత పదిహేను ఏళ్ళు అయింది. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒకసారి మంత్రి, కాంగ్రెస్లో పదేళ్ళు మంత్రి. మరి ఆ స్టీల్ ప్లాంట్ని ఎప్పుడైనా జ్ఞాపకం వచ్చిందా? గత ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎన్ని వందల సార్లు వెళ్ళాడు ఢిల్లీ. వీళ్ళందరూ ఆయనతో క్యాబినెట్లో ఏం మాట్లాడేవారు? ఎప్పుడైనా స్టీల్ ప్లాంట్ గురించి ప్రస్తావన వచ్చిందా? మోడీ గవర్నమెంట్కి కూడా అప్పుడు సపోర్ట్ చేశారు కదా వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మరి అప్పుడు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాలి కదా, అతి ముఖ్యమైనటువంటిది. విధ్వంసం సృష్టించడం కోసం ఎంతమంది చచ్చిపోయారు స్టీల్ ప్లాంట్కి, ఆంధ్రుల హక్కు, ఇవన్నీ ఈ మాటలన్నీ ఇప్పుడు జ్ఞాపకం ఉన్నాయి. కానీ అప్పుడు మనం చదువుకున్నప్పుడే ఆ మాటలు ఉన్నాయి కదా, మంత్రిగా ఉన్నప్పుడు కూడా మాట్లాడాలి కదా. ఏమంటే ఎంతమంది చచ్చిపోయారు, ఇన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్తున్నావు, ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్కి ఇచ్చేస్తామంటున్నారు, ఆపండి అని చెప్పి మోడీ గారిని అడగండి అని చెప్పి ఎప్పుడైనా మీరు చెప్పారా? ఆయన అడిగాడా? అంటే అపోజిషన్లో ఉన్నప్పుడు విధ్వంసం సృష్టించడం జగన్మోహన్ రెడ్డికి, సత్యనారాయణ గారికి, వీళ్ళందరికీ ఒక అలవాటుగా మారిపోయింది. ప్రజలను తప్పుతోవ పట్టించేటటువంటి పరిస్థితిని ఎన్నుకుంటున్నారు. కానీ రాష్ట్ర అభివృద్ధిని, పేద ప్రజల సంక్షేమాన్ని విస్మరిస్తున్నారు. అభివృద్ధి జరగకుండా విధ్వంసం సృష్టిస్తున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా అభివృద్ధిలో పాలు పంచుకుని ఇండస్ట్రియలిస్టులు కానీ మిగతా వాళ్ళు కానీ వస్తే మేము అవన్నీ రద్దు చేస్తామని చెప్పి విధ్వంసం సృష్టిస్తున్నారు, డెవలప్ కానీయకుండా. దేశం మీదైనా అభిమానం ఉండాలి వీళ్ళకి, రాష్ట్రం మీదైనా అభిమానం ఉండాలి, సొంత ఊరి మీదైనా అభిమానం ఉండాలా, అధికారం కావాలా, ఆంధ్రప్రదేశ్ని దోచిపెట్టేయాలా? దోచేయడానికి ఏం మిగిల్చారు? అంతా విధ్వంసం సృష్టించారు కదా.
ఇంకా ఎంత అతలపాతాలని తొక్కేస్తారండి? ఉద్యోగులనే తీసుకుందాం, ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మీ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ బకాయిలు కొండంత పేరుకుపోయాయి. ప్రజలు మిమ్మల్ని ఓడించారు. కానీ ఆ ముప్పై మూడు వేల కోట్ల రూపాయల బకాయిలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీద, ప్రజల మీద పడింది. వాళ్ళకి బకాయిలు పెట్టిన ముప్పై మూడు వేల కోట్లు ఏం చేశావు? ఎక్కడ అభివృద్ధి చూపిస్తావు? అందుకోసం ఎప్పటికైనా విధ్వంసకర కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కంపెనీ బొత్స సత్యనారాయణ గారు మిగతా వగైరాలు ఎవరెవరైతే ఉన్నారో మీరందరూ కూడా మానుకోండి. ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రజలు మీ మీద తిరగబడకుండా ఉండాలి అని అంటే ప్రజాస్వామ్యయుక్తంగా మీలో ఒక పరివర్తన వచ్చి ప్రజాస్వామ్యం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటున్నామని ప్రజల ముందుకు రండి. అలా రావాలి అని అంటే మీలో పరివర్తన వచ్చింది అని అంటే అసెంబ్లీకి రావాలా? ఏ ఎప్పుడు నీకు పల్లకీయే కావాలా?